సార్, మా ఫ్రెండ్ ఊరు నుంచి సినిమాలో ఛాన్సులు అని షార్ట్ ఫిల్మ్స్ ఇట్లా తీసుకువచ్చే రా అని చెప్పింది. నా కాస్ట్యూమ్స్, నా డబ్బులన్నీ ఎత్తుకెళ్ళి నన్ను మోసం చేసింది. అసలు ఏమి లేవు నా దగ్గర. ఆకలేస్తుంది సార్, నేను ఊరెళ్ళాలి, అన్నం పెట్టిస్తారా?
నేనేం చేయాలమ్మా దానికి? నీ ఫ్రెండ్ తీసుకోకపోతే నేనేం చేయను దానికి? నువ్వు ఆమెతో పాటే పోవాలి కదా, నన్ను అడిగితే ఎట్లా?
ఆకలేస్తుంది సార్.
నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఇక నేనే వాళ్ళ దగ్గర అడుక్కొని తింటున్నాను. నిన్న నా భార్య నేను కొట్లాడి నిన్న పొద్దుగల తిన్నాను, ఇప్పటి వరకు అన్నం లేదు. ఆయన అన్నం పెట్టి నేను తింటున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నన్ను అడగకు, పో పోమా పో.
తమ్ముడు, అదే ఊరు నుంచి మా ఫ్రెండ్ సినిమాలలో ఛాన్సులు వస్తాయే అని రమ్మని పిలిస్తే వచ్చినాను.
అక్క ఓకే.
నా కాస్ట్యూమ్స్, నా డబ్బులన్నీ ఎత్తుకెళ్ళి నన్ను మోసం చేసింది.
ఆ,
సినిమాలో ఛాన్సులు లేవు, షార్ట్ ఫిల్మ్స్ లేవు, ఏం లేవు.
ఆ.
నేను ఊరెళ్ళిపోవాలి, 2 రోజులలో ఊరెళ్ళాలి. 2 రోజులు అవుతుంది అన్నం తినక, ఆకలేస్తుంది, అన్నం పెడతావా?
ఫుడ్ తింటారా అక్క? ఓకే, మరి అని చెప్పొచ్చుగా, అన్నీ నాకెందుకు లేక ఆకలేస్తుందంటే అడుగు అక్క, పెడతాను, నో ప్రాబ్లం లే.
అదే ఆకలేస్తుంది, పెడతావా అని. అదే డబ్బులు లేవు.
కానీ పర్లేదక్క, డబ్బులకి ఏమున్నది, ఆకలేస్తుంది అన్న ఫుడ్ పెట్టకుండా ఇంకా నీకు డబ్బులు ఎలా అడుగుతానక్క. పర్లేదక్క, మంచిగా తినేసి వెళ్ళు, నో ప్రాబ్లం.
సరే,
మీదే ఊరక్క?
మాది సూర్యాపేట.
సూర్యాపేట. ఓకే ఓకే, అక్కడ నుంచి వచ్చారా?
అవును, ఇంకా సినిమాలలో ఛాన్సులు ఇప్పిస్తా అని చెప్పింది మా ఫ్రెండు.
ఓకే. ఇలా ఎవరిని నమ్మి ఇక్కడికి రావద్దండి అక్క.
అది నాకు తెలియదు కదా, కొత్త నాకు సినిమా ఫీల్డ్ కొత్త, అందుకని వచ్చిన నేను.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదు అక్క. ఇలా ఎవరిని నమ్మి సినిమాలో ఛాన్స్ ఇస్తాము ఇంకోటి ఇస్తాము అంటే ఎవరిని నమ్మి అలా రాకండి, సరేనా అక్క?
అదే తెలియదు కదా తమ్ముడు.
తీసుకోండి. ఎప్పుడు అలా ఎవరిని నమ్మి రాకండి అక్క, సరేనా?
సరే,
చూడ్డానికి అంత బాగున్నారు, వాళ్ళని వీళ్ళని నమ్మి ఎలా వచ్చారు అక్క అలాగా?
నాకు తెలీదు, అందుకే వచ్చిన, కొత్త నాకు.
ఓకే, పర్లేదు అక్క, మంచిగా తినేసి వెళ్ళండి, డబ్బులు కూడా ఏమి ఇవ్వకండి. ఓకే అక్క, కూర్చోండి కూర్చోండి, తినేసి వెళ్ళండి అక్క.
సరే తమ్ముడు, ఓకే తమ్ముడు. తమ్ముడు ఏమనుకోవద్దు, మళ్ళీ నేను ఏ ముఖం పెట్టుకొని ఊరెళ్ళాలి, ఊర్లో అందరు నన్ను చిన్నతనం చేసినట్టు మాట్లాడతారు. నువ్వేదన్నా నాకు 4 రోజులు పని చెప్తే నేను పని చేసుకొని డబ్బులు కూడా పెట్టుకొని వెళ్తాను.
ఇక్కడే పని చేసుకుంటావు అక్క?
పని చేసుకుంటాను ఒక 4 రోజులు
సరే అక్క, నాకే ప్రాబ్లం లేదు, ఎలాగో ఇక్కడ పర్లేదు పర్లేదు, ఎలాగో ఇక్కడ పనులు కూడా లేరు, ఇక్కడే పని చేసుకో అక్క మంచిగా. ఇంకా ప్లేట్లన్నీ కడిగేసి ఇంకా ఫుడ్ అన్ని తీసుకొచ్చి ఇలా పని చేసి మామూలు ఇంట్లో చేసినట్టే చేసేయి, పర్లేదు.
చేస్తాను. చేస్తా తమ్ముడు, చేస్తా.
మంచిగా పైసలు ఇస్తాను అక్క.
నేను డబ్బులు కూడా పెట్టుకొని ఇంటికి వెళ్ళాలి, లేకుంటే నాకు చిన్నతనంగా ఉంటుంది, నా పరువు పోతుంది.
పర్లేదు, నాకు అర్థమైందిలే, ఇంకా వచ్చారు మళ్ళీ వెళ్తే ఏమనుకుంటారు. ఓకే ఓకే, పర్లేదు అక్క, మంచిగా తినే, పైసలు ఏమి ఇవ్వకు, ఇక్కడే పని చేసుకో అక్క మంచిగా.
ఏమనుకోవద్దు తమ్ముడు, చేసుకుంటాను నేను.
ఓకే అక్క, నీకు ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు పని చేసుకో, నాకే ప్రాబ్లం లేదక్క.
అలా సరే తమ్ముడు, Okay, thank you తమ్ముడు.
ఓకే, మంచిగా కూర్చొని తినేసి వెళ్ళక్క. okay okay, పర్లేదు అక్క, కూర్చొని తినేసి వెళ్ళక్క.
కూర్చోండి కూర్చోండి మేడం. ఏ పర్లేదు కూర్చోండి.
కొత్త వచ్చారా హైదరాబాద్కి?
అవునండి, కొత్తగా వచ్చాను.
అదే ఇందాక అబ్బాయితో మాట్లాడుతుంటే విన్నాను.
అవునా? అదే మా ఫ్రెండ్ షార్ట్ ఫిలిమ్స్ మూవీలలో ఛాన్స్ వస్తుంది, మీకు ఇప్పిస్తా రా అన్నదండి.
అవునా? మరి ఏమైంది?
నేను బట్టలు అవన్నీ తీసుకొని వచ్చాను.
ఓకే.
తనేమో మోసం చేసింది నన్ను.
అవునా?
కాస్ట్యూమ్స్ అన్ని, నా బట్టలన్నీ ఎత్తుకెళ్ళిపోయింది.
తీసుకొని వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
అయ్యో.
ఇప్పుడు ఏం లేవు నా దగ్గర, డబ్బులు లేవు, ఉండడానికి ప్లేస్ లేదు, ఆకలి వేస్తుంది, 2 రోజుల నుంచి ఇబ్బందిగా ఉంది.
అయ్యో.
తను కూడా నన్ను ఎవరితోనో మాట్లాడిచ్చిందండి, ఎవరో ప్రొడ్యూసర్ అని చెప్పేసి మాట్లాడిస్తే మాట్లాడినా. తను అన్నాడు, రామ్మ నెలకి 20,000 సంపాదించుకోవచ్చు, నీకు అవకాశాలు వస్తాయి మా ఛానల్లో చేస్తే అని చెప్పిండు. సరే కదా అని వచ్చినాను.
అలా ఎలా నమ్మారండి? ఫోన్లో చెప్పగానే నమ్మి వచ్చేసారు.
నన్ను మోసం చేసిర్రు.
అంత ఈజీగా నమ్మద్దండి ఎవరికి.
ఇప్పుడు వాళ్ళ నెంబర్ కలవట్లే, అమ్మాయి నెంబర్ కలవట్లేదు.
ఎందుకు కలుస్తుందండి? వాళ్ళు మోసం చేయడానికి టార్గెట్ పెట్టుకున్నారు. మీలాంటి అమాయకుల్ని, పల్లెటూరుని పక్కా టార్గెట్ చేసుకొని వస్తారు. సినిమాలు అంటూ అవి అంటూ కెరియర్ని చాలా రిస్క్లో పెట్టుకుంటారు.
పిల్లల్ని వదిలిపెట్టి వచ్చానండి, నాకు తెలియదు.
ఇంకోసారి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి మీరు. ఈ కుర్రాడు బాగానే ఉంటాడు.
సరే అండి.
నేను రెగ్యులర్ ఇక్కడే వస్తుంటా. ఇక్కడ పని చేసుకోండి, పర్వాలేదు.
సరే అండి.
చేసుకొని వెళ్ళండి. ఏమన్నా అవసరం ఉంటే నా నంబర్ చెప్తాను, కాల్ చేయండి.
సరే సరే సార్.
ఏదైనా ఉంటే జాబ్ పెట్టిస్తా కంపెనీలో.
సరే సార్.
వాళ్ళు 20,000 పైన శాలరీ ఇస్తారు. తర్వాత ఇప్పుడు వెళ్ళరండి ఊరికి.
వెళ్ళొస్తాను సార్.
తర్వాత రండి, తినండి, పర్వాలేదు.
చేస్తాను సార్.
ఉమ్.